కృష్ణా జిల్లాలో యూరియా కొరతను నివారించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని కలెక్టర్ బాలాజీ తెలిపారు. రేపు పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి అధికారులు యూరియాను తెస్తున్నట్లు తెలిపారు. యూరియాను ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పరిధిలో రైతులకు అందుబాటులో ఉంచుతామన్నారు.
ఇప్పుడు వేరే జిల్లాల నుంచి కూడా మన జిల్లాకి దాదాపు 500 మెట్రిక్ టన్నులు ఇస్తున్నారు. దాంతోపాటు మనకు ఫర్టిలైజర్ కంపెనీస్ నుంచి వచ్చేది అంతా కలిపితే మనకు ఇంకా రానున్న 3-4 రోజుల్లో మళ్ళీ 3000 మెట్రిక్ టన్నులు వస్తూ ఉంటుంది. ఇది నిరంతరంగా అలాగే కొనసాగుతుంది. దానివల్ల రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందే అవసరం లేదు. సో అందరికీ కూడా సరిపడినంత యూరియా ఇచ్చే దిశలో అన్ని చర్యలు చేపడుతున్నాము. దయచేసి ఎవరూ కూడా అంటే దొరుకుతుందో లేదో అనే ఒక భయంతో ఎక్కువ యూరియాని కొన్ని దాన్ని హోర్డింగ్ చేయొద్దు. దాన్ని కూడా ఎవరైనా యూరియాని మనం అదొక ఎసెన్షియల్ కమాడిటీ కనుక కొంతమంది దాన్ని ఏమైనా హోల్డ్ చేస్తే దానిపైన కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్ట్ చేస్తున్నాము. యాక్చువల్లీ దాదాపు 120 మెట్రిక్ టన్నుల యూరియాని ఆల్రెడీ సీజ్ చేశాము.